What are you doing? క్యా కర్ రహే హో? అబ్బాయినైతే క్యా కర్ రహే హో అని అడగాలి. అమ్మాయినైతే క్యా కర్ రహీ హో అని అడగాలి. అలా కాకుండా మన బాస్ని, ఫాదర్ని, టీచర్స్ని, పెద్దవాడిని అడిగినప్పుడు క్యా కర్ రహే హై, రహే హై. అదే లేడీస్ని అయితే రహీ హై. రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు పెద్దవాళ్ళకైతే రహే హై, జెంట్స్ అయితే. లేడీస్ అయితే రహీ హై. My TV దేఖ్ రహా హూం. నేను టీవీ చూస్తూ ఉన్నాను. మీరు అబ్బాయి అయితే టీవీ దేఖ్ రహా హూం అని చెప్పాలి. అమ్మాయి అయితే దేఖ్ రహీ హూం అని చెప్పాలి. Watching TV. ఖానా ఖా రహా హూం. ఖానా ఖా రహా హూం. అబ్బాయి అయితే ఖా రహా హూం, అమ్మాయి అయితే ఖా రహీ హూం. తింటున్నాను. తింటున్నాను అని చెప్పడానికి అబ్బాయి అయితే ఖా రహా హూం, అమ్మాయి అయితే ఖా రహీ హూం. ఈటింగ్. మొబైల్ దేఖ్ రహా హూం. మొబైల్ దేఖ్ రహా హూం. Watching mobile. Mobile చూస్తూ ఉన్నాను. అబ్బాయి అయితే దేఖ్ రహా హూం, అమ్మాయి అయితే దేఖ్ రహీ హూం. వాచింగ్. దేఖ్ రహా హూం. మొబైల్ దేఖ్ రహా హూం. I'm watching mobile. అమ్మాయి అయితే దేఖ్ రహీ హూం. మొబైల్ మే క్యా దేఖ్ రహే హో? మొబైల్ మే క్యా దేఖ్ రహే హో? What are you watching on mobile? మొబైల్లో ఏం చూస్తున్నావు? మొబైల్ మే my అప్నే యూట్యూబ్ వీడియోస్ దేఖ్ రహీ హూం. మొబైల్ మే మొబైల్లో, మై నేను, అప్నే నా యొక్క, యూట్యూబ్ వీడియోస్ నా సొంత వీడియోలు, దేఖ్ రహీ హూం చూస్తున్నాను. నేను అమ్మాయిని కాబట్టి దేఖ్ రహీ హూం. అదే అబ్బాయినైతే దేఖ్ రహా హూం. అప్నా మొబైల్ అప్నే మొబైల్ మే అప్నే వీడియోస్ దేఖ్ రహీ హూం. నా మొబైల్లో నా వీడియోస్ చూసుకుంటున్నాను. అప్నా అప్నా అనేవాడు అందరికీ వర్తిస్తుంది. నా యొక్క, నీ యొక్క, తన యొక్క, అతని యొక్క, ఎవరికైనా వర్తిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, my Apna com కర్తా హూం. నేను నా పని చేసుకుంటాను. I do my work. Tum Apna com కరో. నీ పని నువ్వు చేసుకో.
నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటాను అని చెప్పడానికి తుమ్ అప్నా కామ్ కరో, my Apna com my కర్తా who. Tum Apna com కరో, my Apna com కర్తా who. నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా. ఇక్కడ అప్నా అనేది ఇద్దరికీ యూజ్ అయింది. అర్థమవుతుందా అండి? అప్నా అనేది అందరికీ వర్తిస్తుంది. హిందీలో ప్రతి వర్డ్కి త్రీ ఫామ్స్ ఉంటాయి. సేమ్ వర్డే కాస్త అటు ఇటుగా ఉంటాయి. ఇప్పుడు అప్నా అనే వర్డ్ ఉంది. అప్నాని మూడు రకాలుగా యూజ్ చేస్తారు. అప్నా అనొచ్చు, అప్ని అనొచ్చు, అప్నే అనొచ్చు. ఎప్పుడు ఏది యూజ్ చేయాలనేది బై ప్రాక్టీస్ తెలుస్తుందండి, ఊరికనే తెలియదు. అబ్జర్వ్ చేస్తూ నేర్చుకుంటే తెలుస్తుంది.